ఇప్పుడు సిరిసిల్ల పట్టణ కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ మీరంతా వెనుక చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఈ పవర్ లూమ్స్, సో చేనేత కార్మికులను మాట్లాడిద్దామని వచ్చిన. జనరల్గా అయితే మనం ఇక్కడ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి లేదా సర్కార్ పనితీరు ఎట్లుందని కనుక్కుందామని వచ్చినాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పరిస్థితి చూస్తేనే అర్థమవుతుంది చాలా అధ్వానంగా ఉంది వీళ్ళ పరిస్థితి అని. సో వాళ్ళతో అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. వారి పేరు
శ్రీధర్, చాప శ్రీధర్.
సాప శ్రీధర్ గారు. సో ఇవన్నీ కరెంటుతో నడిచేటేనా ఇవన్నీ?
అవును.
ఎంతమంది కార్మికులు పనిచేసేటోళ్ళు జనరల్గా ఇదివరకు?
ముగ్గురు చేసేటోళ్ళు. డే నైట్ చేస్తే ఆరుగురు అవుతారు, కాకపోతే ముగ్గురే నడుపుతారు. మూడు మూ ఆరు ఆరు సంవత్సరాలు మన బతుకమ్మ చీరలు ఉన్నప్పుడు ఎక్కువ నడిచినాయి. తర్వాత ఈ అయిపోయిన తర్వాత ఏంటంటే మనకు టెక్స్ డల్ అయిపోయింది, భీములు ఎవరు ఇయ్యలేరు కూడా, బయట కూడా ఏం చేయలేక ఈ బంద్ పెట్టుకుని అయిపోయింది. టెక్స్ కూడా సీజన్ లేదు, ఇచ్చినా బాగా కరెక్ట్ ఇస్తలేరు. మనకు ఇంకా వేరే ఏమైనా కడదామంటే అవి కూడా లేవు. దాదాపు యారన్ ఏది లేదు, మొత్తం డౌన్ అయిపోయింది.
మొత్తం డౌన్ అయిపోయింది,
మాకు ఇప్పుడు వేరే సైడ్ దగ్గరకు పోయి తీసుకుందామంటే మాకు ఉన్నోళ్ళకే ఇచ్చుడు అయితే లేదు, ఇక మీకే ఇడికెళ్ళి ఇస్తాం, మీ దగ్గర మీరే నడుపుకోర్రి అని చెప్తారు. మాకు మాకు దగ్గరకు పోదామంటే ఆయన దగ్గర యారన్ లేదు, నా దగ్గర లేదు, నాకు పడతారు పడతలేదు, నేను ఇప్పుడు నడుపుకో తెలుసుకోలేదు అని అంటే ఇప్పుడు బంద్ పెట్టుకొని మనం ఇట్లా హైరాన్ అవుడు అవుతుంది.
ఎంత అవుతుంది మెయింటెనెన్స్ అంటే నెలకి ఎంత ఖర్చు వస్తుంది మీకు జనరల్గా? ఎంత ఎంత మిగులుతుంది, ఎంత ఖర్చు వస్తుంది? ఒక మిషన్ నడపాలంటే ఎంత ఖర్చు అవుతుంది? ఆ మిషన్ కొత్తది ఎంత ఉంటుంది? అవి అరవై వేలు అట్లా ఉంటుంది.
మనకు అరవై వేలు ఉంటుంది ఒక జోడి. అరవై వేలు జోడి ఉంటుంది. మనకు మెయింటెనెన్స్ ఖర్చు అంటే నెలకు మంచిగానే అవుతాయి, ఒక పదివేలు దాకానన్నా మనకు నెల నెల కావాలంటే రిటర్న్ చేయాలి. ఇప్పుడు బంద్ ఉన్నాయి కాబట్టి
ఇప్పుడు కరెంటు బకాయిలకు సంబంధించి ఏదో గొడవ నడుస్తుంది, అసలు ఏంది అసలు బకాయిలు ఎందుకు పడ్డాయి, ఎప్పటి నుంచి బకాయిలు పెట్టారు, ఎందుకు పెట్టారు?
అది వచ్చేసి మన ఏమంటారు అంటే ఒక ఎస్ఎస్ఐ యూనిట్ అని చెప్పేసి అవి పెట్టుకున్నారు. అందులో ఎట్లా అంటే ఎక్కువ జోడీలు, ఇప్పుడు మా అంటే మామూలుగా ముగ్గురు నడుపుతాం కదా, అందులో ఒక పది పన్నెండు మంది నడుపుతారు, అది ఓన్ అన్నట్టు. దానివల్ల ఏమైంది, మనకు మామూలుగా సబ్సిడీ గవర్నమెంట్ వచ్చే సబ్సిడీతోని నడిపిర్రు. నడిపిన తర్వాత అది దా అది దాన్ని ప్రైవేట్ అన్నట్టు, అది కుటీర పరిశ్రమలా కలవదు, అది పెద్ద యూనిట్ కాబట్టి అది కలవదు కాబట్టి దానికి వాళ్ళు కేసేసిర్రు. కుటీర పరిశ్రమల సబ్సిడీ ఇచ్చినట్టు వాటికి ఇవ్వద్దు, అది అది వేరే అలాగుంటుంది అని కేసు ఎత్తే అది కూడా కోర్టు ఓకే అనుకొని చెప్పేసి వాళ్ళు నడిపిన వాటికి కూడా అమౌంట్ మళ్ళీ బిల్ వేసింది. దానివల్ల అది అమౌంట్ పెరిగి వాళ్ళకి వచ్చినాయి. అది current problem.
Okay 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 అది.
అంతేగాని మీ జ- నార్
మనకు ఇప్పుడు ఈ లోకల్ కుటీర పరిశ్రమ, ఇప్పుడు నాది కుటీర పరిశ్రమ అంటే రెండు మీటర్లు మాత్రమే ఉంటాయి.
ఉమ్, ఉమ్,
నాకు అలాంటి కరెంట్ బిల్లు ఏం ఇబ్బంది లేదు.
ఉమ్,
పెద్ద కార్ఖానా వాళ్ళకు ఎక్కువ డే అండ్ నైట్. ఇప్పుడు నేను బతుకమ్మ చీరల యొక్క సాంచకు మూడు భీములు కట్ చేస్తాం, లేకపోతే నాలుగు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే ఆ కరెంట్ ప్రాబ్లం వచ్చిన దానిలోనైతే ఒక సాంచకు వచ్చేసి ఆరు ఏడు ఎనిమిది అట్లా కట్ చేస్తారు.
ఉమ్, ఉమ్,
అది వాళ్ళకు మాత్రమే.
ఉమ్.
ఈ మామూలుగా చిన్న తరహా వాళ్ళకు
సో అది ఇక పెద్ద పెద్ద తరహా పరిశ్రమ లాగా ప్రైవేట్ కంపెనీ
పెద్ద తరహా ప్రైవేట్ కంపెనీ పెట్టుకున్న వాళ్ళకి కరెంట్ బిల్లు ప్రాబ్లం అయింది,
పెద్ద పరిశ్రమ ప్రైవేట్ కంపెనీ వాళ్ళ
ఆ, ఆ, వాళ్ళకి సబ్సిడీ ఇవ్వాల్సిన అవసరం లేదని
ఒకరు కోటి రూపాయలు
సబ్సిడీ అవసరం లేదని కోర్టు చెప్పింది కాబట్టి వాళ్ళకి అది ప్రాబ్లం అయింది.
కోర్టు వేరు కాబట్టి ఆ, అవి మాత్రమే సమస్య ఉన్నాయి, మిగతా లేవు.
అది మాత్రం సమస్య అక్కడ.
ఆ,
ఇక్కడ చిన్నోళ్ళకి ఏంటంటే ఇప్పుడు యారని ఇచ్చేటోళ్ళు లేక, మా అసొంటోళ్ళకు భీములు సొంతంగా చేసుకునే స్తోమత లేక ఉపాధి పని దొరుకుతలేదు.
ఆ, ఉమ్. అని ఉపాధి దొరుకుతలేదు, పని దొరుకుతలేదు అంతే తప్పితే ప్రభుత్వంతో సమస్య అయితే ఏం లేదు.
ప్రభుత్వంతో పెద్దగా సమస్య ఏం లేదు.
వాళ్ళకి ఇస్తే మాకు పని దొరుకుతుంది, వాళ్ళ సోటికి
ఒకవేళ గవర్నమెంట్ మనకి ఇచ్చిందంటే ఈ బతుకమ్మ చీరలాగా ఇప్పుడు వాళ్ళకి ఇస్తానే ఇస్తే పర్లేదు, మళ్ళీ నడుస్తాయి, కొంచెం లైన్లోకి వస్తాయి.
మళ్ళీ మళ్ళీ కొంచెం లైన్లోకి వస్తాయి కదా.
కాకపోతే ఎప్పటికీ ఇవ్వలేరు కదా గవర్నమెంట్ కూడా.
అవునవును. ఆ.
ప్రైవేట్గా తీసుకుందామంటే సొంతంగా చేసుకునే స్తోమత లేదు.
అంటే ఈ స్కూల్ యూనిఫామ్స్ కానీ లేకపోతే ఇప్పుడు వాళ్ళ ఆశా వర్కర్లు వాళ్ళ వీళ్ళ చీరల ఉమ్,
అవి అవి కొన్ని ఇచ్చిర్రు కానీ అది అందరికీ అందాయి,
ఇచ్చారు, గతంలో ఇచ్చారు, ఇప్పుడు కూడా మళ్ళీ అవి
ఉమ్,
అవి అందరికీ అందాయి. దానివల్ల ప్రాబ్లం అవుతుంది. కొందరు తెచ్చుకున్నారు సంఘాలు, క్యాష్ ఉన్నోళ్ళు కట్టి కొందరు తెచ్చుకున్నారు.
ఉమ్,
అది కూడా యారం డిపోలో ఒక లైన్ ఉన్నది.
ఉమ్.
లైన్ తర్వాత ఇప్పుడు వాళ్ళ ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి ఇస్తుర్రు.
ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి అవకాశం కల్పిస్తారంట అందరూ ఒకటేసారి.
అది అది పది మందికి వచ్చేసి ఇప్పుడు ఒక సంఘాలు పెట్టిరుగా, ఆ
టైం పడుతుంది.
ఉమ్,
పది మంది కలిసి చేసుకునే వరకు అందరు పంచుకునే వరకు వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ ఏమొస్తుంది, మనిషికి ఒక భీము, ఒక భీమ్ రెండు భీముల కంటే ఎక్కువ రాదు.
ఉమ్. ఓకే.
అది ఒక రెండు నెలల్లో అది కూడా అయిపోతుంది.
ఉమ్,
ఆ తర్వాత
అట్లున్నది
తర్వాత మళ్ళీ
ఉమ్,
మనకు.
బంద్.
ఉమ్. ఒకసారి ఆ చీర నేచర్ చూద్దామా ఒకసారి?
నాకు పని లేక అని చెప్పేసి ఈ ఒక భీమ్ తెచ్చుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
దీనికి ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది.
భీమ్ అంటే ఏంది నాకు అర్థం అయ్యలేదు.
భీమ్ అంటే ఇది
భీమ్ అంటే ఇది పోగులు.
మారు
ఆహా, ఓకే ఓకే.
ఆ భీము, దాని నుండి మనం చీరలు తయారు చేసుకోవాలి.
రా మెటీరియల్ అది, ఆ దారం ఎట్లా వేసి- ఆ,
దీన్ని
రా మెటీరియల్
మీకు
దారాల బీ భీమ్ అంటారు.
ఆ.
దాంతో దీనికి ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది కట్టరు.
ఇగో అది ఇది
ఉమ్, ఉమ్,
ఈ డిజైన్ పడటానికి ఇది జరి
అందుకని చెప్పేసి నేను ఇది తెచ్చుకున్నా.
ఇట్లా బుట్టలు వస్తాయి.
ఉమ్,
ఒకటి రెండు కంటే ఎక్కువ నడపలేము ఇది.
ఉమ్. ఒకటి రెండు అంటే అంటే మిషన్లు.
మిషన్లు రెండు మిషన్ల కంటే ఒక్కరు ఎక్కువ నడపలేము,
ఆ, ఆ,
ఒక పోగు తెలిపోయినా నడవదా
ఆ.
బంద్ పడుతుంది. ఇది ప్రైవేట్ ప్రోగ్రాము, మిస్టేక్ అయితే మళ్ళీ మనకు చీర మీద పడేసి ఉంటుంది.
బాగానే తిరగాలి.
అది అంటే మనం కూలి కట్టియాల్సి వస్తుంది వాళ్ళకు.
ఆహా, ఆహా.
అట్లా అని చెప్పేసి దీన్ని నిమ్మలంగా నడుపుకోవాలి.
ఇప్పుడు నిమ్మలంగా మెల్లగా చేసుకుని ఎల్లకాడ చేసుకుని ఇది మీరే ప్రైవేట్గా బయట అమ్ముకుంటారా దీన్ని?
లేదు, ఇది కూడా కూలికే తెచ్చుకున్నాం.
ఆ, ఆహా, కూలికి తెచ్చుకున్నారు.
ఒక చీర నడిపిస్తే గింత అని చెప్పేసి ఇస్తారు. అది మనకు పర్ఫెక్ట్ వస్తే బాగా డ్యామేజ్ వస్తే నేనేం చేసుకోవాలని చెప్పేసి అట్లా కూడా ఉంటుంది.
ఇస్తారు. పర్ఫెక్ట్ వస్తే తీసుకుంటాడు, లేకపోతే తీసుకోడు ఇక. ఇప్పుడు అది ఇక మొత్తం మళ్ళీ మీ మీదనే పడుతుంది అంతేగా.
ఒకవేళ బట్ట ఏమైనా ఖరాబ్ కాదు,
అందుకే జాగ్రత్తగా నడపాలి.
అయ్యో.
ఇట్లా ఇట్లా డిజైన్ రావాలి,
ఆహా.
ఇట్లా
ఎన్ని ఎన్ని రోజులు ఒక చీర నేయడానికి ఎంత టైం పడుతుంది?
ఓకే వస్తే
ఆరు గంటలు పడుతుంది.
ఆరు గంటలు ఒక చీరకి. అయ్యో.
ఆరు గంటలు రెండు రోజుకి రెండు చీరలు నడపచ్చు, అంతకంటే ఎక్కువ అంటే ఇక కష్టం.
ఉమ్, అంతే.
అదే ఆడికి బాగా అయిపోయాయి.
ఆ! మళ్ళా నైట్ నడపలేరు ఇవి.
ఆ, పన్నెండు గంటలు పని చేయాలి. అది ఆరు గంటలైనా కూడా, రెండు చీరలైనా కూడా రోజుకి
ఆరు గంటలైనా, పన్నెండు గంటలు నడపాలి.
పన్నెండు గంటలు
ఒక చీర రెండు చీరలే. ఎంత వస్తుంది ఒక చీరనేస్తే?
రెండు చీరలు. మనకు ఇప్పుడు వర్కర్‌కు అయితే ఒక చీరకు వంద రూపాయలు ఇస్తారు.
వర్కర్కి వంద, మీకు ఉమ్.
వ వర్కర్‌కు తొంభై, మాకు రెండు వందలు ఇస్తారు.
అంతే.
అంతే.
బయట అది వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు కూడా పోతుంది అది మార్కెట్లో.
పోతది.
పోతుంది, మార్కెట్లో వాళ్ళకి
ఎంతకన్నా అమ్ముకుంటారు వాళ్ళు ఇక.
ఇక అది ఇక దాన్ని
పోతుంది.
ఇక దానికి అంతే ఇస్తారు. మేము
ఎటువంటి పరిస్థితి
దానికి అంతే.
అడిగినాం కానీ అంతకంటే ఎక్కువ ఇయ్యమని.
ఉన్నది
ఇప్పుడు మనకు వేరే పని లేక ఇది చేసుడు అంతే.
ఉమ్. అయ్యో.
ఈ మన పద్మశాలకి ఇంకా వేరే పని.
సో మీకు ఏం లేదు, ఉపాధి కల్పిస్తే ఈ మిషన్లన్నీ మళ్ళీ వర్కింగ్ వర్కింగ్లోకి వస్తే
ఆ! ఓకే. అవన్నీ నడుస్తాయి.
మళ్ళీ రన్నింగ్ అయితే
ఎక్కువ పని నడిస్తే ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు.
ఉమ్.
ఇబ్బంది ఉంటుంది.
మీకు కావాల్సింది ఉపాధి కావాలి, ఉచితాలు ఏం అవసరం లేదు, ఉపాధి ఇస్తే
ఉపాధి కావాలి.
ఉపాధి కావాలి.
సరిపోయాయి.
ఇక్కడ ఉన్నటువంటి
ఆ.
మనకు మే రా మెటీరియల్ ఇచ్చేటోళ్ళు కావాలి.
ఆ.
మెటీరియల్ ఇస్తే మాకు
ఓకే,
అది ఇస్తే ఓకే.
ఖచ్చితంగా మళ్ళీ
ఇవన్నీ నడుస్తాయి. దీంతో పాటు ఇద్దరు ముగ్గురికి కూడా పని కల్పియచ్చు.
వర్కర్లు కూడా
వాళ్ళకి
కల్పించవచ్చు.
ఉంటారు, వాళ్ళకు కూడా మేము
నడితే మాకు దొరుకుతుంది పని. మేము
ఆ!
అంటే పని చేసే వాళ్ళకు.
అట్లా.
కూలోళ్ళం,
ఓకే ఓకే.
పెద్ద మనిషి ఉన్నాడు ఇప్పుడు పని లేదా అన్నాడు, వచ్చిండు.
ఆ. ఓకే ఓకే
అందుకని చెప్పేసి ఇబ్బంది.
మాకెంత కలిగితే మేము ఆయనకు ఒక
ఓకే.
మేము కిరాయికి ఉంటాం.
అట్లా
ఇప్పుడు సరే సరే ఇప్పుడు ఒకసారి ఈ సాంచాలి ముచ్చటంతా జర పక్క పెట్టి రాజకీయం మాట్లాడదాం. ఎట్లుంది రా ఇక్కడ పరిస్థితి? కొత్త సర్కార్ పనితీరు ఎట్లుంది?
సర్కారు పనితీరు అంటే ఊరి మీద ఏ బేరం నడతలేదు.
ఆ. అంతేనా? ఆ.
సర్కారు మనం అనుకున్న సర్కారు ఒకటి అయింది ఒకటి. కాకపోతే ఇక అది దాన్ని ఎవరేం చేయలేరు కదా.
ఆ. ఆ.
సర్కారు ఇప్పుడు సిరిసిల్లకు అన్నీ చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తున్నాం అని చెప్తుర్రు కానీ
ఉమ్.
ఇంతవరకు అయితే ఇది లేదు.
ముంగడికి వస్తలేవు పనులు,
రాలే ఇంకా.
ఇప్పటికైతే ఇంకా మొదలు కాలే.
మొదలు కాలేవు.
ఉమ్.
ఒక మన సాంచల ఫీల్డ్లో అది
సో ఆ.
అందరికి మంచిగా ఉన్నది.
ఒకటైతే పెట్టిర్రు మనకు యారన్ డిపో అని పెట్టిర్రు.
పద్మశాలకి మంచిగా లేదు.
కాకపోతే యారన్ డిపో మనకి రా మెటీరియల్
ఏ ఏం డిపో అది? అంటే
మాల్ తెచ్చుకో
ఇచ్చేది మన వేములవాడలో మొన్న రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు ఓపెనింగ్ చేసిండుగా.
ఓకే ఓకే, అది రేవంత్ సర్కార్ వచ్చినాక ఓపెన్ అయిందా?
ఓపెనింగ్ చేసిండు,
ఆ, ఏం చేస్తారు అలా యారన్ డిపోలో?
ఓపెనింగ్
ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి ఈజీగా? ఇక
మనకు మాలు కొంచెం క్యా
మాల్ ఇస్తారు అన్నట్టు. ఇది
తక్కువలో వస్తాయి.
ఈ పోగులవి
మనము ఆగుతామని చెప్పిర్రు. ఫిఫ్టీ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కట్టాలి కదా cash, fifty percent thirty percent కట్టినా కానీ మీకు మెటీరియల్ ఇస్తాము.
fifty percent కట్టినా ఆహాహాహా.
ఇప్పుడు మనకు మీరు అన్నారు కదా షూ మన స్కూల్ యూనిఫామ్ గిట్లా అని, ఇప్పుడు వచ్చినాయి వాటికి ఫిఫ్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అట్లా కడితే ఇచ్చిర్రు, రా మెటీరియల్ ఇచ్చిర్రు.
ఆ, అట్లా. ఉమ్. ఉమ్.
మేము నడిపి తయారు చేసి మళ్ళీ గవర్నమెంట్కి వెయ్యాలి కదా అది.
ఉమ్.
ఆ గవర్నమెంట్కి ఇచ్చినప్పుడు ఆ క్యాష్ పట్టుకొని ఇస్తామని చెప్పిర్రు.
మిగతావి కూడా చేస్తారు అన్నట్టు. ఓకే ఓకే.
కానీ అది అంత సక్సెస్ కాలేదు, కొంతవరకే అయింది.
ఆహాహా.
దానికి లైన్ ఉంది,
కొంతవరకు అయింది. ఇప్పుడిప్పుడే
ఒక రూపాయి అనేది
కొన్ని కథలు
లైన్ ఉంది, ఇప్పుడిప్పుడే
చారణ చారణ వరకు
ఉన్నాయి.
అందరికి పని దొరకాలి.
అయింది,
సో మా అంటే ఇక
అదొకటి అదొకటి కూడా మనకు అవైలబుల్లో సిరిసిల్ల పెట్టాలి యారన్ డిపో.
ఆ, ఆ,
కానీ మాకు రవాణా ఖర్చులు ఇప్పుడు అక్కడి నుంచి వెళ్ళి వేములవాడకు, ఇక్కడ ఉన్నదంతా ఇక్కడ ఇది లూమ్స్, అక్కడ వేములవాడ లూమ్స్ లేవుగా,
ఆ. అవునవును అవునవును తీసుకుపోయి ఎక్కడ పెట్టరు. ఆహాహా.
అక్కడ పెట్టిర్రు. అది సిరిసిల్లలో ఏర్పాటు చేస్తే ఇంకా బెటర్ ఉండు, మాకు
సిరిసిల్లలో ఏర్పాటు చేసి ఉంటే ఇక్కడ ఎక్కువ ఉన్నాయి కాబట్టి బాగుంది. ఓకే.
మిషన్లు లేవు
అది కొ- కొంత ఇప్పుడు చేనేత కార్మికులకు ఒక భరోసా అన్నట్టు ఇక జర తక్కువ పైసలు కట్టినా తీసుకొచ్చుకుంటారు.
అందుబాటులో ఉంటుంది, మంచిగా ఉంటుంది. అది భరోసా. దానికోసం మేము అప్పుడు ఆ ప్రభుత్వం దగ్గర కూడా కొట్లాడినాం కానీ వాళ్ళు చేయలేదు. చేస్తాం చేస్తాం వాళ్ళు కూడా వచ్చినప్పుడు చేస్తామని అన్నారు, వీళ్ళు కూడా చేస్తామన్నారు.
చేయలే. సో వీళ్ళు వీళ్ళు చేసిర్రు.
వీళ్ళు వచ్చిర్రు చేసిర్రు.
ఇక దాన్ని ఇంకొంచెం పూర్తిగా అందుబాటులోకి వినియోగంలోకి వస్తే బాగుంటుంది.
అందుబాటులో వినియోగంలోకి రావాలి అది.
ఓకే ఓకే.
వస్తుంది. ఇంకా రాలే,
ఇక్కడ
అదొకటి
కొంచెం టైం పడుతుంది
ఉమ్.
ఇది అక్కడ ఏం బాగా
అంటారు. మేము అడిగినాం.
అదొకటైతే ఈ గవర్నమెంట్లో మనకు ఓకే అయింది.
మిషన్లే లేవు.
ఓకే.